స్తోత్రం. ప్రభువైన యేసయ్య మాటలు మన జీవితంలో ముత్యాల మూటలు, పరమునకు చేర్చే బాటలు. పేతురు చెప్పిన ఇంకొక అద్భుతమైన డిక్లరేషన్ చూస్తున్నాం. అందుకని పేతుర్ని సర్వసాధారణంగా దుడుగు పేతురు అంటూ ఉంటారు. యేసయ్య ఏదైనా మాట అడిగినప్పుడు, ప్రశ్న అడిగినప్పుడు ముందుగా ఉండి నేను చెప్తానని చెప్పేవాడు, స్పోక్స్ పర్సన్. ఆయన సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగినవాడు. లూకా సువార్తలో 22వ అధ్యాయంలో 33వ వచనంలో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ప్రభువా, నీతో కూడా చెరలోనికి వెళ్ళుటకు మరణమునకు వెళ్ళుటకును నేను సిద్ధముగా ఉన్నాను. ఎందుకబ్బా ఈ మాటలు ఆయన అనవలసి వచ్చింది అనగా, ప్రభు ఒక మాట ఆయన వారందరినీ ప్రశ్నిస్తూ ఉంటారు, మీరు ఎంతవరకు నాతో ఉంటారు, లేక నా మార్గం సిలువ మార్గం, నేను మీకు అందించే మార్గం పరలోక మార్గమే, కానీ ఇరుకు మార్గం కూడా వెళ్ళాలి. ఒకవేళ తడుముకోకుండా ప్రశ్న జవాబు చెప్పినా దీనిలో అర్థం గొప్పది. మరి ఆయన చెప్పిన జవాబంతా ఆయన ఆకళింపు చేసుకున్నాడో లేదో ఆ తర్వాత విషయం, అది ముందు ముందు మనం గమనిస్తాం. ఆయన అన్నాడు, నీతో చెరలోకి వెళ్ళాలన్నా మరణములోనికి వెళ్ళాలన్నా నేను సంసిద్ధుడుగా ఉన్నాను అని. దైవజనులు అనేకసార్లు ఈ మాటలు చెప్పగా మనం విన్నాం. పౌలు గారు ఫిలిప్పీ 1:21లో చెప్పగా విన్నాం, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకది లాభం లేక మేలు అని. ప్రభు కొరకు శ్రమలు పడవలసి వచ్చినా నేను వాటిని లెక్క చేయకుండా శ్రమల దారిలో, ఇరుకు మార్గములో, సిలువ మార్గములో, ఇబ్బందుల్లో, అవమానాల్లో భరిస్తూ ముందుకు కొనసాగుతాను అని మనం కొన్నిసార్లు సాక్ష్యాలు చెప్తూ ఉంటాం. బ్యాప్టిజమల్ ట్యాంక్ దిగిన తర్వాత ఎన్నో రకాలైన సాక్ష్యాలు చెప్తూ ఉంటాం. కానీ రాను రాను మన జీవితంలో అవన్నీ కూడా చాలా పేలవంగా మారిపోయినట్లుగా అవి మనకు మనమే గమనిస్తూ ఉంటాం ప్రియులారా. కనుక మనం చేసిన కమిట్మెంట్స్, మనం చెప్పిన ఆ యొక్క మరి చాలా ఉత్కృష్టమైన సాక్ష్యాలు అప్పుడప్పుడు సన్నగిల్లుతూ ఉంటాయి. పేతురు చెప్పిన మాట ఒకసారి మనం గమనించుదాం. ప్రభువైన యేసయ్య చెప్పిన మాటలు ఒకవేళ పేతురు అర్థం చేసుకున్నాడో లేదో, లూకా శుభవార్తలో 9వ అధ్యాయములో 23వ వచనములో ప్రభు గంభీరమైన మాట చెప్పారు కదా, మీలో ఎవరైనా నన్ను వెంబడింప కోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించండి అని. అది అద్భుతమైన మాట కదా. పేతురు మరి దాన్ని నిజంగా నూటికి నూరు పాళ్ళు ఆకలింపు చేసుకున్నాడో లేదో, వాక్యం వినే మనం కూడా, ప్రభువుని అంగీకరించిన మనం కూడా ఆయన్ని మరి మనలను ఉపేక్షించుకుంటున్నామా? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను. అనుదినము నాకు ఈ యొక్క శ్రమలు ఎదురవుతూ ఉన్నాయి. ప్రభు కొరకు నిలబడినప్పుడల్లా నాకు ఏదో శరీర శ్రమ, మానసిక శ్రమ, ఆత్మీయమైన క్షుదో ఏదో నన్ను వెంబడిస్తూ ఉన్నాయి. కానీ ఈ మాటలు గుర్తొచ్చినప్పుడు నన్ను నేను మరి ప్రభు నిమిత్తమై ఉపేక్షించుకోవాల్సిన అవసరత ఉన్నదని. కొన్నిసార్లు నాకు రావాల్సిన గౌరవం రాకుండా, మర్యాద రాకుండా ఈ లోకంలో క్రీస్తు సువార్త నిమిత్తమై అనేక అగచాట్లు మనుషుల వలన కలిగినప్పుడు కూడా, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించినప్పుడు కూడా, హింసించినప్పుడు కూడా, మరి ఈ మాట నా జ్ఞాపకం వస్తే నాకు అదే మేలు ప్రభా, నన్ను నేను ఉపేక్షించుకుంటున్నాను ప్రభా, నీ యొక్క సిలువను ఎత్తుకుంటున్నాను ప్రభా అని ఉదయకాలంలో మీతో నాతో ప్రభు మరలా మాట్లాడుతూ ఉన్నారు.
ఒక గొప్ప దైవజనుడు నా మనసులోకి వచ్చారు. ఆయన పేరు రిచర్డ్ వర్మ్బ్రాండ్. ఆజానుబాహుడైన దైవజనుడు, అనర్గళంగా దేవుని వాక్యాన్ని చెప్పగలిగిన దైవజనుడు, కంచు కంఠంతో చెప్పే దైవజనుడు. ఆయనను రుమేనియా, రష్యా రెండు దేశాలు కలిసి ఆయనను చెరలో వేస్తే 14 సంవత్సరాలు ఆయన ఉన్నది 6 అడుగుల 2 అంగుళాలైతే ఆయనకి ఇచ్చిన రూము 5 అడుగులు లోపే. అంటే అర్థం ఏంటి? సరిగ్గా నిలబడలేడు, సరిగ్గా కూర్చోలేడు, సరిగ్గా పండుకోలేడు. ఏదో ఆ యొక్క కిటికీలో నుండి ఒక ముద్ద ప్రతిరోజు ఏదో ఒక బ్రెడ్ ఇస్తే అది తింటూ ఉండేవాడు. అయితే ఆయన జీవితంలో ఆయన ఆశపడ్డాడు, ప్రభా నాకు ఇవన్నీ అక్కర్లేదు, నాకు బైబిల్ దొరికేటట్టుగా చేయయ్యా, నాకు బైబిల్ దొరికేటట్టుగా చేయయ్యా అని అంటే, ఒకసారి ఆయన ఆ యొక్క టాయిలెట్కి వెళ్ళటం కూడా చాలా కష్టం. అక్కడ మరి అరిగిపోయినా కరిగిపోయినా అట్టలన్నీ పోయినా ఒక మరి ఆ గిడియోన్స్ వారు ఇచ్చిన ఆ యొక్క బైబిలు అవన్నీ పోయి అది అసలు డీఫామ్గా ఉంటే ఇదేమిటబ్బా అని ఆయన అట్లా చూస్తే ఆయన తళుక్కుమంటూ ఉంది. నా నిమిత్తమై జనులు మిమ్మలను హింసించిన, నిందించిన, అబద్ధముగా చెడ్డ మాటలు పలికినా నీవు ధన్యుడు అని హల్లెలూయా దేవా అని అన్నాడు. జాగ్రత్తగా దాచుకున్నాడు. వాళ్ళు ఏమిటయ్యా నీ చేతిలో ఉంది? ఏం లేదు సార్, ఇది నా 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 డాక్యుమెంట్స్ అండి అని దాచుకున్నాడు. ఇంకొక క్రూడ్గా ఒక మాట మీకు చెప్పాలి, అది కూడా టాయిలెట్లో నుండి వచ్చింది. దానిలో పడేస్తారు ఎవరో. నీళ్ళు అందు ఆయన సరిగ్గా ఈ అక్షరాలు కనబడటం లేదు. ఆయన నాలుగుతో ఇట్లా తీసుకుని ఈ యొక్క పేజెస్ క్లియర్ చేస్తున్నాడు. అంటే ఆ పేజెస్ మీద టాయిలెట్ నుంచి వచ్చిన పేజెస్ ఏదైతే ఏమి ఇట్లా దేవుని వాక్యం చదువుతున్నాడు, దేవుని వాక్యం చదువుతున్నాడు, దేవుని వాక్యం ధ్యానిస్తున్నాడు. అక్కడే ఆయన కొన్ని డైరీ రాసుకుంటున్నాడు. ఆయన మళ్ళీ ఎప్పుడైనా కొంచెం నీళ్ళు ఇస్తే త్రాగి అప్పుడు చేతులు కడుక్కుంటూ ఉన్నాడు. దాన్నే ఆ 14 సంవత్సరాలు ఆయన చదివాడు. ప్రియులారా, సత్యమునకై చిత్రహింస అనే అద్భుతమైన గ్రంథాన్ని కూడా ఆయన వ్రాశాడు. కాబట్టి పేతురు చెప్పిన మాట, ప్రభా నీ నిమిత్తం అవసరమైతే నేను ఆ యొక్క చెరలోనికి వెళతాను, మరణం వచ్చినా పర్లేదు అన్నాడు. కానీ రిచర్డ్ వర్మ్బ్రాండ్ 14 సంవత్సరాలు అయిన తర్వాత ఆయన రిలీజ్ చేస్తే ఆయన బాగా వంగిపోయి నడిచాడు. కొంతకాలం యేసు ప్రభు కొరకు సాక్షిగా జీవించి తర్వాత మరలా ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళారు. పేతురు చెప్పిన మాటలు భావగర్భితమైనవి, గంభీరమైనవి. ఈ ఉదయకాలం నీవు నేను ఏదైనా శ్రమ వచ్చినప్పుడు మనం బెంబేలు పడకుండా ప్రభుల ముందుకి కొనసాగుదాం. ప్రభు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దేవానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ప్రభా, నీ నిమిత్తమై నేను చెరలోకి వెళ్ళినా మరణం వచ్చినా పర్లేదు అని అన్నాడు పేతురు. అటువంటి మాటలు మా హృదయంలో, నా హృదయంలో దాచు. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఈ ఉదయకాల ధ్యానాలు విన్న నీకు, కుటుంబానికి తోడై ఉండి నడిపించును గాక.